ఈ యొక్క స్వాతంత్రం అనేది కొంతమంది యువకుల త్యాగం వలన భారతదేశానికి స్వాతంత్రం రావడం జరిగింది. ఈ స్వాతంత్రం అనేది యువకుల త్యాగం వలనే మనకి ఈరోజు అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ, ఈరోజు అనుభవిస్తున్న ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ, ఇదంతా కూడా ఆనాటి యువకులు త్యాగం చేయడం వల్లనే ఈరోజు మనం ఈ స్వాతంత్రాన్ని ఎంత స్వేచ్ఛగా మనం అనుభవిస్తున్నాం. ప్రధానంగా ఇందులో కొంతమంది కీలక పాత్ర పోషించిన వ్యక్తుల్లో, యువకుల్లో అల్లూరి సీతారామరాజు గారు 27 సంవత్సరాల వయసులోనే బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసి చేసి బ్రిటిష్ వాళ్ళ చేతిలో బ్రిటిష్ వాళ్ళు అల్లూరి సీతారామరాజు గారిని కాల్చి చంపడం జరిగింది. అదేవిధంగా భగత్ సింగ్ గారిని 23 సంవత్సరాల వయసులో ఉన్న యువకుడిని భగత్ సింగ్ గారిని బ్రిటిష్ వాళ్ళు ఉరి తీయడం జరిగింది. అదేవిధంగా సుభాష్ చంద్రబోస్ గారు, ఇలాంటి యువకులందరూ కూడా బ్రిటిష్ వాళ్ళపై వాళ్ళ శక్తి సామర్థ్యాలు తక్కువగా ఉన్న, బ్రిటిష్ వాళ్ళ యొక్క సైనిక బలం లేకపోతే బ్రిటిష్ వాళ్ళు అన్ని రకాలుగా బలంగా ఉన్నా సరే ఈ దేశం కోసం, ఈ దేశానికి స్వాతంత్రం ఎలాగైనా తీసుకురావాలి, ఈ దేశంకు ఖచ్చితంగా స్వాతంత్రం అనేది ఖచ్చితంగా అవసరము, లేకపోతే ఈ దేశం అనే ఏదైతే ఈ దేశంలో ఉన్న ప్రజలు ఆ బ్రిటిష్ వాళ్ళ పాలకుల చేతిలో ఉంటే మాత్రం మన దేశం అభివృద్ధి చెందకపోగా వాళ్ళు మన దేశాన్ని ఇంకా తీవ్రంగా దోచుకుంటారు అని నమ్మిన ఈ బలమైన ముగ్గురు యువకులు కూడా బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసి ప్రాణాలు అర్పించడం జరిగింది. ఆ ముగ్గురు యువకులు అల్లూరి సీతారామరాజు గారు, భగత్ సింగ్ గారు, సుభాష్ చంద్రబోస్ గారు. ఇంకా చాలా మంది స్వాతంత్ర సమరయోధులు, పోరాట యోధులు ఉన్నారు. కానీ సమాజాన్ని అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా సమాజాన్ని ఆ రకమైన ప్రభావితం చేసిన వ్యక్తుల్లో ఈ ముగ్గురు ప్రధాన పాత్ర పోషించారు. బ్రిటిష్ వాళ్ళకి భారతీయులు తిరగబడితే, భారతీయులు పోరాటం చేస్తే ఏ రకంగా ఉంటుంది అనేది ముగ్గురు మూడు రకాల వ్యక్తులు మూడు రకాలుగా పోరాటం చేయడం జరిగింది. ఈ యువకుల త్యాగం వల్లే ఈరోజు మనం ఈ స్వాతంత్రాన్ని, ఈ స్వేచ్ఛని మనం అనుభవిస్తాం. కేవలం స్వాతంత్రం అంటే కేవలం మనల్ని మనం కాపాడుకుంటూ స్వేచ్ఛగా బతకడమే కాదు, దేశాన్ని కూడా ముందుకు తీసుకువెళ్ళడం అనేది కూడా ఒక ప్రధానమైన అంశం. స్వాతంత్రం అంటే బ్రిటిష్ వాళ్ళ నుంచి మనల్ని మనం కాపాడుకుంటూ మనం స్వేచ్ఛగా జీవించడం ఒకటే కాదు, ఈ దేశాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకువెళ్ళడం కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. అలా తీసుకువెళ్ళాలి అంటే యువకులు ఈ దేశాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని ప్రధానమైన సంకల్పం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. యువకులకి అన్ని రంగాల్లోనూ వాళ్ళకి ప్రియారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఈ దేశాన్ని ప్రధానంగా ముందుకు తీసుకెళ్ళాలంటే రాజకీయ వ్యవస్థలో యువకులు ప్రధానమైన అవకాశం కల్పించాల్సిన అవసరం ఉంటుంది. యువకులు నిజాయితీ పరులైన యువకులు, సమాజం కోసం ఆలోచించే యువకులు, నిజాయితీగా ఉండే నాయకత్వం ఉన్న ఎవరైతే ఈ యువకులు ఉంటారో వాళ్ళందరినీ కూడా ప్రజలు ఆశీర్వదించాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళకి అన్ని రకాలుగా సపోర్ట్గా నిలవాల్సిన అవసరం ఉంటుంది. అలాంటప్పుడు ఈ రాజకీయ వ్యవస్థలో ఈ యువకులు ఈ దేశం మీద అభిమానంతో, ఈ దేశాన్ని అభివృద్ధి చేయాలనే కోరికతోటి, ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలనే సంకల్పంతో యువకులు పనిచేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏ దేశం కోసమైతే యువకులు పోరాటం చేసి ప్రాణత్యాగాలు చేశారో అలాంటి యువకులకి ఈ రోజు కొంతమంది ఉన్నారు సమాజంలో, చాలా మంది అలాంటి ఆలోచన కలిగిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వ్యక్తులకి గనక రాజకీయ వ్యవస్థలో అవకాశాలు కల్పించినట్లయితే మాత్రం సమాజాన్ని చాలా గొప్పగా తీసుకెళ్లే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఈ రాజకీయ వ్యవస్థలో మార్పు రావడం లేదంటే 79 సంవత్సరాలు ఈ స్వతంత్ర భారతదేశంలో యువకులకు కనుక ప్రధాన అవకాశాలు కల్పించినట్లయితే ఖచ్చితంగా రాజకీయ వ్యవస్థలో మార్పు వచ్చేది. ఈ యువకులకు ప్రధానంగా రాజకీయ అవకాశాలు కల్పించకపోవడం కూడా ఈ రాజకీయ వ్యవస్థలో మార్పు, యువకులు వచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా రాజకీయ వ్యవస్థ మారిపోతుంది. కాబట్టి మిగతా కొంతమంది ఈ రాజకీయ వ్యవస్థ మీద ఆశపడి బతికే వాళ్ళు కొంతమంది ఉంటారు కాబట్టి అలాంటి వ్యక్తులకి నష్టం కలుగుతుంది. కాబట్టి యువకుల్ని రాజకీయ వ్యవస్థలోకి రానివ్వకుండా అనేక ప్రయత్నాలు ఈ 79 సంవత్సరాలు చేశారు. ఇప్పటికైనా ప్రజలకు నేను కోరుకునేది ఏంటంటే, నిజమైన నాయకత్వం, నిస్వార్థపూరితమైన సేవ చేసే వ్యక్తులకి ఖచ్చితంగా ప్రజలు మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. దేశ స్వాతంత్రం కోసం యువకులు ఏ రకంగా అయితే త్యాగం చేశారో చిన్న వయసులో, రాజకీయ వ్యవస్థలో కూడా మార్పు రావాలంటే ఖచ్చితంగా యువకులకే మళ్ళీ ఆ బాధ్యత అప్పచెప్పాల్సిన అవసరం ఉంటుంది. ప్రజలు అలా వచ్చిన వ్యక్తిని ఆశీర్వదించాల్సిన అవసరం ఉంటుంది. అలా వచ్చిన వ్యక్తిని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి ఆలోచనతో వచ్చిన వ్యక్తుల్ని హక్కులు చేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు ఖచ్చితంగా ఈ రాజకీయ వ్యవస్థలో పెను మార్పులు అనేది ఖచ్చితంగా సాధ్యం అవుతుంది. దేశ అభివృద్ధిలో యువకులు ఖచ్చితంగా కీలక పాత్ర పోషిస్తారు. ఈ రాజకీయ వ్యవస్థ 100% మార్పు అనేది ఖచ్చితంగా జరుగుతుంది, జరిగి తీరుతుందని నేను విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను. నేను ఆ విషయాన్ని నేను గంభీరంగా కూడా చెప్తున్నాను. కాబట్టి దేశం స్వాతంత్ర పోరాటంలోనే యువకులు కీలక పాత్ర పోషించి బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసి ప్రాణత్యాగాలు చేసిన ఈ యువకులు ఈ రోజు ఒక బలమైన రాజకీయ వ్యవస్థలో ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా దేశాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్తారని చెప్పి నేను నమ్ముతున్నాను. కాబట్టి ఖచ్చితంగా 79వ ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా నేను కోరుకునేది ఏంటంటే, యువకులకు ప్రధానంగా ప్రజలు అన్ని ఈ రాజకీయ వ్యవస్థలోకి వచ్చే యువకులందరినీ కూడా ప్రజలు ఆశీర్వదించి దేశాన్ని, స్వతంత్రం అంటే కేవలం మనం బతుకుతూ జీవించడమే కాకుండా దేశాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళాలంటే కూడా ఖచ్చితంగా యువకుల పాత్ర ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి, ఉండాలి కాబట్టి, అలా లేరు కాబట్టి ఈ 79 సంవత్సరాలు కూడా కొంత వెనుకబాటుకు గురైంది. కాబట్టి ఖచ్చితంగా యువకుల్ని ఆదరించి, వాళ్ళని అభిమానించి, వాళ్ళకి ప్రోత్సహించి, వాళ్ళని ముందుకు తీసుకెళ్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. జై హింద్.